హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇది సండే ఈవినింగ్ బ్లాగ్ అండి. కంటిన్యూషన్ అయితే ఉంటుందని చెప్పాను కదా. మా వారైతే వస్తున్నారు, అందుకని వంట అయితే చేద్దాము. ఎందుకంటే మార్నింగ్ బంగాళదుంప వండాం కానీ అదేం సరిపోదు. ఇంకా టమాటా పప్పు అయితే వేస్తున్నాను. మా వారికి పప్పు భలే ఇష్టము, చాలా ఇష్టంగా తింటారు. మధ్యాహ్నము భోజనం కూడా బయట చేయలేదంట, మార్నింగ్ టిఫిన్ ఒకటి చేసి వాళ్ళైతే వచ్చేస్తున్నారు. ఇంకా వా ఫ్రెండ్స్ అందరూ అయితే డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోతున్నారు. మా వారు చెన్నై నుంచి బస్ అయితే ఎక్కి వస్తున్నానని కాల్ చేసి అయితే చెప్పారు. సిక్స్ థర్టీ సెవెన్ ఓ క్లాక్ కల్లా వచ్చేస్తాను అని చెప్పారు. ఇంకా వంట అది చేసి వచ్చేసరికి రెడీ చేసి పెట్టేస్తే ఇంకా కాసేపు అలా కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పి ముందు నేను కందిపప్పు అయితే నానబెట్టేసుకొని దానిలోకి కావాల్సినవన్నీ కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. బియ్యం కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. వ్లాగ్స్ అనేవి రెండు పార్ట్స్గా ఎందుకు చేస్తున్నానంటే, ఒకటే పార్ట్ అంటే చాలా టైం అయిపోతుంది కదా, దానివల్ల ఎవరు చూడలేరు, ఇబ్బంది పడతారు అంతసేపు అంటే అని చెప్పి టూ పార్ట్స్ అయితే చేశాను. కానీ ఈ వ్లాగ్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. మా వారైతే నువ్వు అంత ఊరెళ్ళావు కదా ఏం తీసుకొస్తున్నావు అని అయితే అడిగాను నేను. అడిగితే నేనేం తేవట్లేదు, అవికి బొమ్మలు మాత్రమే తెస్తున్నాను, ఇంకేమీ తేవట్లేదు అని చెప్పారు. అదేంటి మేము మనుషులం కదా, మాకేమన్నా తేవచ్చు కదా, గుడి అంటే గాజులు ఏవో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం కదా అని అయితే అడిగితే, లేదు మీకేం తేలేదు, బాబుకి బొమ్మలు తెచ్చా కదా అవి చూస్తూ ఉంటే చాలా అందరు చూస్తే అదే ఇది అని చెప్పి అయితే చెప్పారు. కానీ surprise అయితే మామూలుగా లేదు. నేనైతే ఫుల్ షాక్ అయ్యాను, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఏంటి అనేది మీరు మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమైపోతుంది. మిర్చి బజ్జీలు ఒక టెన్ డేస్ అయింది తీసుకొచ్చి, అవి అస్సలు వేయట్లేదు. ఇంకా వాము అను ఉప్పు అయితే ఇలా మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఇవి చాలా పెద్ద మిర్చీలు, ఇది మాకు ఫస్ట్ టైం కదా నేను ఇంట్లో వేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. దానిలోకి ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దానిలోకి శనగపిండి కూడా కొంచెం అయితే కలుపుకోవాలని చెప్పారు అత్తయ్య. నాకైతే రాదు, అత్తయ్యనే అడిగి నేనైతే చేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేసుకొని ఇక్కడ శనగపిండి వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇంక ఇవి కలిసిపోతే చక్కగా బాగా వేయించుకుందాము, ఇంట్లోనే చేసుకుందాము. ఎలాగో సాటర్డే కదా, అత్తయ్య వాళ్ళు కూడా ఏమీ అన్నం తినరనమాట. కొంచెం స్నాక్స్ లాగా, మా వారు కూడా ఊరు నుండి వస్తున్నారు కదా, అందరూ తింటారులే ఎలాగో తెచ్చాం కదా, పండిపోతున్నాయి పాడైపోతాయిలే అని చెప్పి మేమైతే ఇక్కడ కలిపేసుకుంటున్నాను. ఇంకా శనగపిండిలోకి వాటర్ అనేది బాగా కలుపుకొని ఉండలేకుండా మరీ వాటర్గా అయితే చేసుకోకూడదు. ఇంకా దానిలోకి కొంచెం బాయిల్ అయిన ఆయిల్ అయితే వేసుకుంటే మనకి బజ్జీలు అనేవి పొంగుతాయంట. ఎప్పుడైనా సరే సోడా ఉప్పు లేకుండా ఇలాగా బాగా కాగిన నూనె వేసుకొని చేసుకుంటే గనక ఏవైనా చక్కగా పొంగుతాయి. ఇక్కడ చేయి కాలకుండా జాగ్రత్తగా అయితే కలుపుకోవాలండి. అది గ్లాస్ బౌల్ కదా, ఇంకా మా అత్తయ్య జాగ్రత్త జాగ్రత్త బౌల్కి అయిద్దేమో వేడికి పగిలిపోతుంది కదా అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. నేను నిదానంగా కలుపుకుంటున్నాను.
సో ఇంకా ఈ రోజంతా అలా గడిచిందండి. రెండు రోజులు ఇంట్లో ఇంకా మా వారు లేకపోతే ఏదోలాగా అనిపించింది మాకైతే. ఇంకా ఆఫీస్కి వెళ్తా వస్తా అలా సరదాగా కాసేపు తిట్టుకుంటాను, పోట్లాడుకుంటాను సరదాగా, ఏదో ఒక టైం పాస్ అవుతుంది కదా. ఇంకా వాళ్ళు లేకపోతే మనకి ఏదో ఒక డల్నెస్ ఉంటుంది. ఇంకా ఫైనల్గా వచ్చేస్తున్నారంటే నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. అన్నము కూర అయితే పెట్టేశాను. అవి అయిపోయిన తర్వాతే నేను ఇక్కడ ఇది స్టార్ట్ చేశాను. అన్నం లాస్ట్లో ఉంది, పప్పు అయితే ఉడికిపోయింది. ఇక్కడ మన ఆవి గారు పర్యవేక్షణకు వచ్చి హాయ్ చెప్తూ ఉన్నారు. ఇంకా అది పరిస్థితి. ఇదిగోండి బాగా వాటరీగా కలిపేశాను. ఇంకా తర్వాత ఇంకలాగా దగ్గర కలుపుకోమని చెప్పారు అత్తయ్య. ఇంకా కలిపేసుకొని ఇంకా వేస్తున్నాను. ఫస్ట్ టైం అండి నేనైతే వేయడము. అది మిర్చి అయితే కట్ చేసుకొని ఇందాక మనం పెట్టుకున్నాం కదా మిశ్రమం మిక్సీకి, అదైతే దానిలో కూర్చుకోవాలి. కూర్చుకున్న తర్వాత ఇలా వేసుకుంటే లోన మనకు అంత మంట తెలియకుండా ఉంటుంది. ఇంకా వేస్తున్నాను. బౌలేమో చిన్నగా అయిపోయింది, మిర్చి బజ్జీలేమో పెద్దగా ఉన్నాయి. అసలు చాలా పెద్దవి, అసలు ఎంత పెద్దగా ఉన్నాయో అసలు మునగట్లేదు, ముక్కకు పట్టట్లేదు, మిర్చికి పట్టట్లేదు. సరేలే మొదటిసారి కదా నాకు కుదరలేదేమో అని చెప్పి అయితే నేను అనుకుంటా వేస్తున్నాను. ఏమైనా కానీ వంటలు అయితే మాత్రం బాగా నేర్చుకోవాలని అయితే అనుకుంటున్నాను నేను. మనము చాలా గోల్స్ పెట్టుకుంటాము, అవి రీచ్ అవ్వడానికి మనము మోటివేట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఏదైనా కానీ మనం అనుకుంటే సాధించేలాగా ప్రయత్నించాలి, అంతేగాని మధ్యలో గివప్ అయితే చేయకూడదు, అది ఏ విషయంలో అయినా సరే. ఇంక ఇక్కడ మన బజ్జీలు అయితే మంచిగా వేగినాయి. ఇంకా మిగిలింది లాస్ట్ కొంచెం పిండి మిగిలితే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా వాటితోటైతే ఆనియన్స్ కలిపేసి వేసేసుకున్నాను. ఇదిగోండి ఇంతలోపు మా వారు రానే వచ్చారు, అక్కడ ఆ పని అవుతూనే ఉంది. మన మా వారిని చూసి హవి గారు అయితే చూడండి ఎంత ఎక్సైట్ అయిపోతున్నాడో, అలా చూసి ఎంత ఆనందం అసలా, అసలు ఫుల్ హ్యాపీ పిల్లోడికి మాత్రము. మా వారు బ్యాగ్తో పాటు మూడు కవర్లు తీసుకొచ్చారు, మీరు అబ్జర్వ్ చేశారా? ఆ కవర్లు ఏంటి అని అడిగితే ప్రసాదాలు, కుంకుమలు అది ఇది అని చెప్పారనమాట. సరేలే అనుకున్నాను నేను.
మ్యాజిక్ స్లేట్.
ఇదేమో మ్యాజిక్ స్లేటు రాసుకోవచ్చు.
ఏబిసిడీలు రాపించాలి చేత ఇప్పుడు.
అబ్బో, ఇప్పుడేనా?
ఇదేమో ట్రైను.
నాకు
ట్రైన్ ట్రైన్ తల్లి బంగారం.
ఇదిగో ఇది కీ చైన్.
ఆ, కూర్చో. ట్రైన్ చూడు, కూర్చో కూర్చో.
కార్లోకి ఇదిగో ఇక ఇక ఈ కవర్
ట్రైన్ ఇదిగో చూడు, ఇది పెన్
శివుడియా?
దాయి.
చూసావా? పెన్.
ఈ కవర్ దాయి.
రాయ్ రాయ్.
ఇదిగో.
ఏంటి క్యాలెండర్ అనుకుంటా.
ఎలా తల్లి, ఇలాగా ఇలాగ రాయాలి, ఇలాగా.
అది ఒకటే కీ చైన్
ఇట్లాగ పట్టుకో, ఇలా పట్టుకో.
కాదు, రెండు పెట్టుకోవచ్చు.
ఉమ్, పట్టుకో, రాయ్ రాయ్.
మోడల్ అత్తయ్య అది. ఇప్పుడు అలా వస్తున్నాయి.
అది చూడు, రాయ్ రాయ్.
అర్రే, అసలు దానికి టైము అవి ఉంటుంది.
అక్షరాలు రాపియము, జస్ట్ ఆడుకోవడానికి.
ఇది ఎక్కడ తీసాను?
ఇగో ఇక్కడది.
ఇది చూసావా? పోయింది పోయింది.
మళ్ళా గీయమ్మా, మళ్ళా గీసాయి.
మళ్ళీ
పట్టుకో, మళ్ళా తీసేద్దాం. పోయింది.
ఇది భలే ఉంది. ఎంత?
అన్ని వెరైటీలు తీసుకొచ్చారు హవికి, చాలా బాగున్నాయి. అంటే ఊరికి వెళ్ళొచ్చారులే అనుకున్నాను కానీ ఇవన్నీ తెస్తారని అయితే నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ వెళ్ళిన దానికంటే కూడా ఈ షాపింగ్కి చాలా డబ్బులు అయిపోయి ఉంటాయేమో అనిపించింది నాకు. ఇంక ఇక్కడ ఈ ట్రైన్ అయితే సెట్ చేయడానికి మామూలు తిప్పలు పడలేదండి. అదేమో అసలు సెట్ కావట్లేదు. ఇలాంటివి అస్సలు కొనకూడదు, అది అస్సలు వర్క్ అవ్వలేదన్నమాట మాకు. ఎంతసేపు కనీసం ఒక ట్వంటీ మినిట్స్ అయినా పాపం కష్టపడి ఉంటారండి, కానీ అదైతే వర్క్ కాలేదు. నిజంగా వాళ్ళకి ఎలా వర్క్ అవుతాయో తెలియదు కానీ మనకైతే అస్సలు వర్క్ కావండి. అవి మాత్రం ఎగ్జైట్ అవుతున్నాడులే కానీ పాపం కూర్చొని చాలా తిప్పలు పడ్డారండి. అస్సలు కంటే అసలు కాలేదు. నాకు మ్యాజిక్ సెట్ మాత్రం బాగా నచ్చింది, మనం కూడా యూజ్ చేసుకోవచ్చు. ముందు ముందు నేను ఎలా యూజ్ చేశాను అనేది కూడా అది మీకు అర్థమవుతుంది. హవికి ఇప్పుడు ఇంకొక టెన్ డేస్ అయితే ఫిఫ్టీన్ మంత్స్ వస్తాయి అన్నమాట. సో అది ఇది ఎందుకు చెప్తున్నానో కూడా మీకు తర్వాత అర్థమవుతుందిలేండి. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. మా వారు అయితే ఇంటికి వచ్చేసారు, మంచిగా అనిపించింది. ఈ టూ డేస్ ఏదోలా గడిచినాయి. మా వారు వచ్చేసరికి నేను పిండి వంటలు అయిపోయినాయి. మార్నింగ్ పిండి వంటలు చేసాము. ఇక్కడ పప్పు కూడా తాలింపు వేసేస్తున్నాను. అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా భోజనం పెట్టేస్తే పాపం టైర్డ్ అయిపోయి ఉంటారు కదా, గుళ్ళు కానీ అటని తిరిగి సరిగా తిని తినక నిద్రపోక అని చెప్పి ఏడో ఏడింటికల్లా మేమైతే ఇంకా మా వారికి భోజనం పెట్టాము. అవికి పప్పుతోటే పెట్టేశాను. అవి ఏమో తినట్లేదు. ఒక్కొక్క రోజు తింటాడండి, ఒక్కొక్క రోజు అస్సలకే తినడు. ఎందుకు తినడో అర్థం కాదు. ఒక్కొక్క రోజు అయితే తింటాడు పర్లేదు. ఇంకా పిల్లలంటే ఇంక అంతే, ఎందుకు తింటారో ఎందుకు తినరో మనమైతే అస్సలకే ఎక్స్పెక్ట్ చేయలేము. ఇక్కడ వాళ్ళ తిప్పలైతే తిప్పలు కాదండి. పాపం ఎన్ని రకాలుగా అది ఎలా ఫిట్ చేయాలని వెతికి వెతికి చూసి చూసి చాలా కష్టపడతా ఉన్నారు. కానీ అదైతే ఏమంత సక్సెస్ కాలేదు. నిజంగా నేనైతే నిజంగా చాలా ఫీల్ అయ్యాను. ఇదిగోండి ఇలాగా శివుడి లాకెట్ అయితే తీసుకొచ్చారండి. ఈషా ఫౌండేషన్లో శివుడు ఉంటారు కదా, అలాంటి శివుడిది ఒకటి తెచ్చారు. ఇంక ఇక్కడ ఇదిగోండి సెట్టింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇచ్చినట్టు చాలా టైం పట్టింది, బట్ సెట్టింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ట్రైన్ అయితే అంత కష్టపడి సెట్ చేశారా, ట్రైన్ అయితే దాని మీద తిరగలేదండి. ఇక అదైతే పీకి పక్కన పెట్టేసి ఇంకా పక్కన పెట్టేశాము. ఒక్క రౌండ్ తిరిగింది, ఇంకా అస్సలు తిరగలేదు, ఇంకా ఆగిపోయిందనమాట. నిజంగా నేనైతే చాలా ఫీల్ అయ్యాను. అంత కష్టపడ్డారు కదా, తిరుగుంటే బాగుండే, ఆడుకుంటాడు కదా అని చెప్పి. మన హవి సార్ గారు కూడా దాని మీద తిరగద్దంట, దాన్ని పట్టుకొని లాగేసుకొని దాంతో ఆడుకోవాలంట. ఇంకా పిల్లలకి ఏం తెలుస్తుంది, ఏం తెలియదు కదా.
అబ్బా తిప్పలు తిప్పలు కదా, అలా తిప్పలైతే మాత్రము నాకైతే భలే జాలనిపించింది. అంత జర్నీ చేసి వచ్చి టైర్డ్ అయిపోయి ఎంత కష్టపడ్డం అవసరమా అని. బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇంక ఈ సెట్టింగ్స్లో వీళ్ళు తినకుండా అలా పెట్టేశారు. ఇంకా అందుకని ఇదిగోండి ఇలా ఆనియన్స్ అయితే కట్ చేసి బజ్జీల్లో ఇలా కూర్చేసి మేము అందరం తినేసాము. మా అత్తయ్యకి బజ్జీలు అంటే చాలా ఇష్టము, అందుకని ఇంకా అందరం తింటాంలే అని చెప్పి అందరం అయితే తింటున్నాం. బాగున్నాయి అని చెప్తూ ఉన్నారు, కానీ నాకైతే ఇంకొంచెం బాగా పిండి పట్టుంటే బాగుండు అనిపిస్తుంది. మా వారు ఆ బాత్రూంలో ఉంటే అవి గారు తలుపులు కొట్టేస్తున్నాడు. అత్తయ్య వాళ్ళకి నైట్ డిన్నర్లోకి చపాతీలు అయితే కాల్ చేసుకుంటున్నారు. పప్పు అయితే ఉడికిపోయింది చూసారు కదా. ఇంకా వాళ్ళకి భోజనం అంతా పెట్టినాక చూడండి మా వారు surprise అయితే ఇచ్చారు నాకు.
ఏంటో తెచ్చాడు నాన్న, ఏదో దగదగలాడుతుంది. పైన కూర్చుంటే బాగుండిద్ది వీడియోలకి, ఏంటో కింద కూర్చోబెట్టాడు.
అది చూసావా?
ఏంటిది ఇది?
లేదు, కూర్చో.
నేను పైనే కూర్చుంటా.
పైకి రా.
నేను తీసుకోవద్దేంది మరి?
అయ్యో మరి నేనే తీసుకోవాలి.
అయ్యో అయ్యో, నీ మొహానికి surprise ఏముండదన్నా?
నేను నిజంగానే ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you అండి.
మరి నీ మొహానికి వచ్చింది surprise? నీ మొహానికి
వచ్చింది, బాగుంది.
ఏయ్, అడ్డంగా నిలువుగా తీసుకోనా?
తీసుకోండి, మీకు ఎలా కావాలంటే అలాగా.
ఎంత అనుకున్నావు అది?
ఎంత చాలానే ఉంటుంది. వెయ్యి రూపాయల, పదిహేను వందల, రెండు వేల, ఎంత
ఉండు మా కోళ్ళకి
ఏయ్ ఉండమ్మా, అదేంటి నువ్వు అట్లానే పెట్టి వీడియో తీసేస్తా.
మొత్తం చూపిస్తా. అయ్యో జారి చేసేసింది.
ఎంత
నేను చెప్పినట్లు ఒకటే.
రెండు వేల ఐదు వందలు.
ఆ, ఎక్- ఉండవా
ఎంతసేపు తీస్తున్నా?
ఇది
డ్రెస్కి ఆల్రెడీ లుక్ ఉంది.
షార్ట్ తీసుకోవాలనుకుంటున్నా నేను.
షార్ట్.
మా వారు చెన్నైలో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మెరీనా బీచ్కి వెళ్తే మా వారు అను కర్ణ అన్నయ్య స్పెన్సర్స్ ప్లాజాకి అయితే వెళ్ళారు.
ప్లాజా.
స్పెన్సర్స్ ప్లాజా అనేది ఒక పెద్ద షాపింగ్ మాల్ అంట. అది చెన్నైలో ఉంది. అండ్ కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది, క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది అని చెప్పి వెళ్ళారు. ఇంకా వెళ్ళి నాకు డ్రెస్సులు తీసుకొచ్చారు. నాకైతే మాత్రం నిజంగా ఎంత బాగా నచ్చినాయి అంటే అసలు మా వారి సెలక్షన్ ఎప్పుడు చాలా చాలా బాగుంటుంది. అసలు ఆ సెలక్షన్కి మనము పేరే పెట్టక్కర్లేదు, అంత బాగా సెలెక్ట్ చేస్తారు. ఇంకా నా మొహంలో లైట్లు అయితే వెలిగిపోతున్నాయి. ఇంకా ఇంట్లో లైట్లు కూడా అవసరం లేదు, అంత వెలుగు వచ్చేసింది. హవికి చాలా బట్టలు కొనుక్కొచ్చారు. అంటే పుట్టినప్పటి నుంచి మేము హవికి పెద్దగా డ్రెస్సులు అయితే కొనలేదు. అంటే పుట్టినప్పుడు వాళ్ళు వీళ్ళు ఇవ్వడము, బారసాలకి చాలా బట్టలు వచ్చాయి. అలాగా తర్వాత అన్నప్రాసనకి, తర్వాత బర్త్డేకి అలా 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 అలాగే పెరిగిపోయాడు హవి. గట్టిగా మేము కొన్నదే లేదు. ఇంకా మా వారు అదే అన్నారు, ఇప్పటి వరకు నేను హవి కోసం ఏమీ సరిగా కొనలేదు కదా, అందుకే నేను నిన్ను డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చానని చెప్పారు. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, వెరైటీగా అనిపించింది. వెయ్యాలి, ఎప్పుడు వేస్తానో తెలీదు. మా అబ్బాయి బట్టలు కూడా నేనే వేసుకొని చూపిస్తున్నాను, భలే నవ్వు వస్తుంది నాకు మాత్రము. కాస్ట్ అయితే బాగానే రీజనబుల్గానే ఉంటాయి అని చెప్పారు. అక్కడ క్వాలిటీ అనేది చాలా బాగుంటుందంట. చెన్నైలో ఉంటుందంట. మన సైడ్ అయితే ఎక్కడుందో నాకు తెలియదు, విజయవాడలో ఉంది అని అయితే అంటూ ఉన్నారు, మరి నాకు తెలీదు, నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఇదిగోండి T shirts, pants, jeans pant అయితే భలే ఉంది హవిది, సాఫ్ట్గా ఉంది. అలాంటి జీన్స్ ఒకటి తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ నీట్గా సర్దుకోవాలి. అసలు ర్యాక్స్ అన్నీ చాలా క్లమ్జీగా ఉన్నాయి, ర్యాక్స్ మాత్రం సర్దడానికి అవ్వలేదు. బ్లాక్ కలర్ తెచ్చారు, నాకు బ్లాక్ డ్రెస్ తెచ్చారు, హవికి బ్లాక్ టీ షర్ట్ ఒకటి తెచ్చారు. మా వారు కూడా బ్లాక్ కలర్ తెచ్చుకున్నారు. చాలా బాగున్నాయి. బ్లాక్ అంతగా లేవులేండి, బ్లాక్ కలర్ వేసుకుంటే లుక్కే మారిపోద్ది. బ్లాక్ కలర్ ఎంతైనా బాగుంటుంది కదా. నిజంగా నేను మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా వారైతే ఇవన్నీ తెస్తారని చెప్పి. తెస్తే అవి మాత్రం తెస్తారులే అనుకున్నాను, కానీ ఇక చూడండి ఈ డ్రెస్ అయితే చాలా పెద్దది, ఎప్పటికి సరిపోద్ది నానా ఇది అని చెప్పి అయితే అంటూ ఉన్నాను. ఆ ప్రింట్స్ అవి ఉన్నాయి కదా, అది బాగా నచ్చి తీసుకున్నారంట. ఏముందిలే పెరుగుతారు కదా పిల్లలు, ఊరికూరికే పెరిగిపోతారు, అప్పుడు వేసేయచ్చు. ఇంకా ఈ ప్యాంట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి నేను సాఫ్ట్ జీన్స్ అని చెప్పాను కదా, ఇదే ఈ సాఫ్ట్ జీన్స్. చాలా చాలా సాఫ్ట్గా ఉంది. సో పిల్లలు కూడా ఈజీగా క్యారీ చేస్తారు, పెద్దగా ఇబ్బంది పడరు. నేనైతే పద్దాకి ఎందుకు ఇంత షాపింగ్ చేసావు, ఎందుకు ఇంత షాపింగ్ చేసావు అని చెప్పి అడుగుతూనే ఉన్నాను, అడుగుతూనే ఉన్నాను. ఈ స్టిక్కర్స్ వచ్చేసి కరుమారి అమ్మ స్టిక్కర్స్ అండి. మా వారు పూజిస్తారు ఈ అమ్మవారిని, బాగా నమ్ముతారు, నమ్మకము. ఇంకా అక్కడే దొరుకుతాయి చెన్నైలోనే, ఆ టెంపుల్ దగ్గరే దొరుకుతాయి కాబట్టి అక్కడే తెచ్చేసుకున్నారు, చాలా తెచ్చుకున్నారు. మా కారులో అదివరకు ఉండేది, ఇప్పుడు పోయింది, మళ్ళీ అంటించుకోవాలి. ఇంకా మా వారైతే ఒక్కటంటే ఒక్కటే జత బట్టలు తెచ్చుకున్నారండి. ఇంకా అంతే కదా, వాళ్ళు వాళ్ళు కొనుక్కోవాలనుకోరు, మాకే కొనిచ్చాలనుకుంటాడు మా ఆయన అయితే. ఇదిగోండి ఈ షర్టు ప్యాంట్ చాలా బాగున్నాయి, డిఫరెంట్గా తెచ్చుకున్నారు ఈసారి. నిజంగా నా నాకైతే ఆ టూ డ్రెస్సెస్ చాలా చాలా నచ్చాయి. అందులో నాకు ఆ black dress, party wear dress అయితే సూపర్గా నచ్చింది. ఈ మధ్యకాలంలో అంత హెవీ పార్టీ డ్రెస్ నేను అస్సలు కొనుక్కోలేదు. ఆ డ్రెస్సెస్ ఎంత ఉంటాయని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకా ట్రయల్ కూడా వేసి చూసేద్దామని చెప్పి అయితే నేను అనుకుంటూ ఉన్నాను. నిజంగా నాకు అసలు ఎంత ఫేస్లో కళ వచ్చేసిందనమాట. అంటే తెస్తేనే కళ వచ్చిద్దా అని కాదులే, కానీ ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయకుండా surprise ఇచ్చారనుకోండి, మన మొహంలో లైట్లు వెలిగిపోతే నా ఫేస్లోనే మీరు చూడొచ్చు అనమాట నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు మా వారు ఇలా surprise ఇచ్చినందుకు. మీ ఇంట్లో కూడా ఇంతేనా?
బాగుంది ఇది, నాకు నచ్చింది.
ఎక్కుదు.
మొన్న తీసుకున్నావు లంగాలు, వాటి మీద కంటే ఇవే బాగున్నాయి.
ఈ కా కాస్ట్ ఎక్కువ కదా, అవి తక్కువ రేటు, అవి వంద కదా ఒక్కొక్కటి.
ఉమ్. బాగున్నాయి.
ఇది క్వాలిటీ ఉంది, బయట వేసుకెళ్ళడానికి ఉంచుకోవాలి ఇవి, అవి ఇంట్లో వేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మార్నింగ్ చెక్కలు చేసాం కదా, అవి మా వారికి అయితే పెట్టాము. మా వారికి నచ్చాయండి. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నాకు మాత్రం మా వారు ఇచ్చిన surprise నిజంగా చాలా బాగా నచ్చింది. ఆ రోజంతా నాకు ఆ బ్లాక్ డ్రెస్ నచ్చింది, ఆ బ్లాక్ డ్రెస్ నచ్చిందని చెప్తూనే ఉన్నాను. ఇంకా అలా జరిగిందండి ఆ రోజు మాత్రము. చాలా హ్యాపీగా అనిపించింది నాకు నిజంగా. Thank you so much for watching. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి. Bye bye.